Hi hello welcome to Maguva Channel. అందుకే ప్రేమించానేమో తన భర్త బాలీవుడ్ అగ్ర నిర్మాత ఆదిత్య చోప్రాపై ప్రశంసల వర్షం కురిపిస్తుంది రాణి ముఖర్జీ. ఆయన సింపుల్ లైఫ్ స్టైల్తో పాటు ఏమాత్రం గర్వం లేకుండా ఉండటం వల్లే ఆయన్ని ప్రేమించానేమో అంటుంది. తాజాగా ఓ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్న ఈ బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ప్రముఖ నిర్మాత కరణ్ జోహార్ ఓ చిట్ చాట్ నిర్వహించింది. ఈ సందర్భంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఆసక్తికర ముచ్చట్లను పంచుకుంది. తన భర్త బాలీవుడ్ నిర్మాత ఆదిత్య చోప్రాతో తన అనుబంధం గురించి వెల్లడించింది. ఆదిత్య చాలా మామూలుగా ఉండడానికే ఇష్టపడతాడు. తన తల్లిదండ్రులను గౌరవించే విధానం కూడా గొప్పది. ఆయన సింపుల్ లైఫ్ స్టైల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. బాలీవుడ్ అగ్ర నిర్మాత యష్ చోప్రా కొడుకునని, తాను ఓ గొప్ప నిర్మాతనేనని విషయాన్ని ఆయన అస్సలు నెత్తికి ఎక్కించుకునేవాడు కాదు. అందుకే ఆయన్ని నేను ప్రేమించానేమో అంటూ ఆదిత్య చోప్రాను ఆకాశానికి ఎత్తేసింది రాణి ముఖర్జీ. ఇక తన ముద్దుల తనయ అదిరా గురించి చెబుతూ ఆమె దివంగత యష్ చోప్రా పునర్జన్మ కావచ్చని అంటుంది. ఆమె నూటికి నూరు పాళ్ళు యష్ చోప్రా మనవరాలు. నిజాయితీగా చెప్పాలంటే ఆమె యష్ చోప్రా పునర్జన్మ కావచ్చు అంటూ చెప్పుకొచ్చింది రాణి.